Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. భారతదేశ సరిహద్దుల్లో ఒకవైపు ఉద్రిక్త వాతావరణం నెలకొని ఉన్నప్పుడు మరొక వైపు కర్రెగుట్టల్లో కేంద్ర బలగాలు మోహరించాయి. మావోయిస్టులను మట్టు పెట్టేందుకు ఆపరేషన్ కగార్తో తీవ్రతరం చేశాయి. ఓవరాల్గా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సోషల్ ఇష్యూస్ వీటన్నిటి మీద మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు tammareddy Bharadwaja గారు. భరద్వాజ గారు నమస్కారం, ఎలా ఉన్నారు మీరు?
బాగున్నామ్మా.
హ్యాపీగా ఎప్పటిలాగే నవ్వుతూ అలాగే ఉన్నారు. సో నేను ఈ లాస్ట్లో అడుగుదాం అనుకున్నాను క్వశ్చన్, బట్ ఫస్టే అడిగేస్తాను. యాక్టివ్గా ఎలా ఉండగలుగుతారు, ఇంత యాక్టివ్గా అసలు ఏం తింటారు అనేది?
ఏం లేదు, మామూలే. మీరు అందరూ తినది నేను తింటాను.
Seventy six.
Seventy six.
So day activity ఎలా జరుగుతుంది?
నేను మామూలే, నార్మలేనా. ఏమంటాం, పొద్దున్నే లేస్తాం, సేపు వాకింగ్ చేస్తే చేస్తాం అప్పుడప్పుడు. అదర్వైజ్ సినిమాలు చూడటం, లేదా స్క్రిప్ట్ చదవటం, పుస్తకాలు చదవటం, సినిమాలు చూడటం.
సో యూజువల్గా ఇప్పుడు ఎవరైనా సిక్స్టీ ప్లస్ ఉన్నారు లేకుంటే ఫిఫ్టీ ప్లస్ అనగానే ఏం తింటారు అనేది అడుగుతారు కదా, ఏం తింటారు?
ఏం నాలుగు పూట్ల ఐదు పూట్ల తింటాను నేను, మూడు పూట్ల కూడా కాదు, నాలుగు ఐదు పూట్ల తింటాం.
Rice
Rice rice
no changes. నేను మిల్లెట్ తింటాను, ఇంకోటి తింటాను అలా.
లేదు లేదు లేదు, అదేం లేదు,
సో నేను డైట్ చార్ట్ ప్రిపేర్ చేసుకున్నాను అనేది కానీ నా షెడ్యూల్స్ ఇవి.
డైట్ చార్ట్ లేదు, అన్నీ తింటాను. మళ్ళీ ఆకలేస్తే మధ్యలో కూడా తింటాను. నాలుగైదు సార్లు అనేది ప- పక్కా. అది కాకుండా ఎక్స్ట్రా కూడా తింటూ ఉంటాను.
సో
చిరుతిళ్ళు ఉంటాయి కదా, అవన్నీ తింటాను.
ఓకే, సో లిమిటెడ్ ఫుడ్ తీసుకుంటాము, చాలా చిన్న పోర్షన్స్లో ఉంటాయి అనేది డాక్టర్స్ అడ్వైస్ చేస్తారు. ఇలాంటివి అసలు
అంత చెక్ కాదు కానీ బట్ కంపారిటివ్గా నాకు ఏజ్తో పాటు కొంచెం తగ్గింది డైట్. అంటే ఇంతకుముందు హెవీగా తినేవాడిని, ఇప్పుడు ఎన్నిసార్లు తినటం తగ్గలేదు కానీ తినటం మాత్రం కొంచెం క్వాంటిటీ తగ్గింది డెఫినెట్గా. అది ఆటోమేటిక్గా తగ్గింది, ఏదో తగ్గించాలి అని కాదు, ఏజ్తో ప్రాబ్లీ ఇంటేక్ తీసుకోలేకపోతుంది.
ఇంటేక్ కొంచెం. వాకింగ్ ఎంతసేపు చేస్తారు?
హాఫ్ అన్ అవర్ మ్యాక్సిమం. అది చేస్తే అది రోజు అని చేయను, ఎప్పుడన్నా మూడు వచ్చినప్పుడు చేస్తాను.
No other exercises.
No,
Okay.
అంటే సాధ్యమైనంత వరకు నేను ఈ తిరుగుతానికే ట్రై చేస్తాను. అంటే కూర్చుని ఉండను, ఈ ఏమాత్రం అవకాశం వచ్చినా వాక్ చేస్తాను ట్రై చేస్తాను. నాకు ఇక్కడి నుంచి అక్కడ కార్లో వెళ్ళాలి ఇటువంటివి ఉండవు. సో ఏసీ అవాయిడ్ చేస్తాను, ఏసీ ఫ్యాన్ కూడా అవాయిడ్ చేస్తాను.
ఎండాకాలం కూడా ఏసీ వేసుకోరు?
ఏసీ వేసుకున్నాను ఎండాకాలం కూడా. ఎండాకాలం మ్యాక్సిమం ఫ్యాన్ వేసుకుంటే అది కూడా లోలో వన్ ఆర్ టూలో పెట్టుకుని, ఫుల్ స్పీడ్లో ఉండదు.
ఎందుకలా ముందు నుంచి?
అంటే నాకు కైండ్ ఆఫ్ ఆస్మా సైనస్ అది ఉంది.
సైనస్.
సో అందుకని చిన్నప్పటి నుంచి ఆ ఫ్యాన్ పడదు నాకు.
ఏసీ అసలు పడేది కాదు. ఇప్పుడు ఏసీ తప్పదు, కారులో తప్పదు కాబట్టి అప్పుడప్పుడు పర్వాలేదు. కారులో వరకు ఏసీయే, బయట ఇంట్లో వాడను.
ఫ్రిడ్జ్ వాటర్ లేకుంటే ఫ్రిడ్జ్ యూసేజ్?
ఫ్రిడ్జ్ యూసేజ్ లేదు అసలు. ఫ్రిడ్జ్ వాటర్, కూల్డ్ వాటర్ తాగను మామూలు, చిన్నప్పటి నుంచి తాగను. మామూలు normal water, room temperature.
Okay, కుండ మెయింటైన్ చేయడం అలాంటిది కూడా ఏమి ఉండదు.
మరి కుండ ఇంట్లో పెడితే తాగుతాం, కుండ దొరికితే కుండ నీళ్ళు తాగుతాం. డెఫినెట్గా బాగుంటాయి కుండ నీళ్ళు. అది మళ్ళీ మెయింటెనెన్స్ ప్రాబ్లం, ఇంట్లో పెడతాం అవన్నీ ఎందుకు, ఎక్కడ పెట్టాలి కదా.
అవును. సో హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ అలాగే కంటిన్యూ అవుతున్నాయి. చిన్నప్పటి నుంచి ఎలా అయితే ఏసీ లేదు, చిన్నప్పటి నుంచి ఫ్రిడ్జ్ లేదు అనుకున్నప్పుడు చిన్నప్పటి నుంచి నేనేం తింటున్నానో అది కంటిన్యూ చేస్తున్నాను.
అదే చేస్తున్నా.
సో మీరు ఇలాగే
అండ్ ఎప్పటిదప్పుడు అంటే ఒకటేంటంటే నేను ఈ ఫ్రిడ్జ్లో పెట్టి తినటం అటువంటిది ఉండదు. ఏదైనా ఫ్రెష్ అప్పటికప్పుడు, ఎక్సెప్ట్ చిరుతిళ్ళు తప్ప మిగిలినవన్నీ అప్పటికప్పుడు తిన వేడిగా తినాల్సింది.
అప్పటికప్పుడు సో ఫ్రిడ్జ్లో ఏముంటాయి మరి? కూరగాయలు ఉంటాయి, పాలు, పెరుగు.
పాలు, పెరుగు, ఫ్రూట్స్. పెరుగు కూడా ఫ్రూ ఫ్రిడ్జ్లో ఉంటే కష్టం, బయట ఉండాలి. అప్పటికప్పుడు తోడుకుని గడ్డ కట్టి ఉండాలి.
మీగడలు, నెయ్యి,
మీగడ, నెయ్యి చాలా ఫుల్ ఫుల్.
నో రెస్ట్రిక్షన్స్ ఇంక అందులో అసలు. సో మామూలుగా ఇప్పుడు మారుతున్నటువంటి ట్రెండ్ వీటన్నికి తగ్గట్టుగా మేము అన్నింటినీ కట్ డౌన్ చేసుకున్నాం. కార్బోహైడ్రేట్స్ కట్ డౌన్ చేసాం, ప్రోటీన్ ఇంటేక్ పెంచాము, ఫైబర్స్.
అవేం తెలియదు నాకు, I don't know about అది. ప్రోటీన్ అంటారు, ఇంకోటి ఏదో అంటారు, ఏ పేర్లు చెప్తారు నాకు తెలియదు అసలు, అర్థం కూడా కాదు. అంత ఆలోచించే టైం లేదు నాకు.
ఓకే, సో చిన్నప్పటి నుంచి ఏది అలవాటు అయిందో అదే కంటిన్యూ అవుతుంది.
అదే
కొత్తగా మళ్ళీ అలవాటు చేసుకుంది వదిలేసుకుంది
నాన్ వెజ్ కూడా తినను, నాన్ వెజ్ కూడా తినను, ఎక్సెప్ట్ ఎప్పుడన్నా చికెన్ తింటే, ఎప్పుడన్నా నాన్ వెజ్ తినను.
సో ఆ మటన్ ఉండదు, ఫిష్
ఇంకేం తిన్నాను, చికెన్ ఒకటే, చికెన్ ఒకటే, అది కూడా ఎప్పుడు నెలకు ఒకసారో రెండు సార్లు అంతే.
ఓన్లీ చికెన్.
అదర్వైజ్ అది కూడా తినను.
సో ఏంటి ఎందుకలా?
ఏమో చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అంతే.
ఓకే
దేనికి కారణం ఏం లేదు, ఎందుకు అందుకునేది ఏం లేదు, జస్ట్ లేదా.
ఓకే. సో ఆ ఇంట్రెస్ట్ చికెన్ బిర్యానీలు ఇవి
అవి కూడా తక్కువ, పెద్ద ఇష్టం ఉండదు.
only with curry form. Okay.
పప్పు, చారు, కూర, పెరుగు, పచ్చడి,
రోటి పచ్చడి.
రోటి పచ్చడి కానీ మామూలు ఆవకాయ పచ్చళ్ళు కానీ ఏదన్నా.
ఓకే. సో ఈ హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్తో మీ హెల్దీ లైఫ్ స్టైల్ని ఇలాగే కంటిన్యూ చేయండి. ఫస్ట్ నేను ఒక మాట అడిగాను మీ ఫుడ్ హ్యాబిట్స్ గురించి, హెల్దీ లైఫ్ స్టైల్ వీటన్నిటి గురించి. ఆ తర్వాత భరద్వాజ గారు ప్రొడ్యూస్ చేస్తారా, డైరెక్షన్లో వస్తాయా, నెక్స్ట్ ఏదైనా ఉందా ప్రాజెక్టో ప్రోగ్రామో?
చూద్దాం, త్వరలో చూద్దాం. నెక్స్ట్ ఇయర్ టీవీ స్క్రీన్ మీద నా పేరు కనపడటానికి ప్రయత్నం చేస్తాను.
As a ప్రొడ్యూసర్, డైరెక్టర్, నటుడుగా కూడా ఒకటి మీరు చేశారు. ఎలా చూడాలి మేము?
ఏదో ఒకటి, ఏది అవకాశం వస్తే అది చూద్దాం.
టీవీ మీద అంటే ఓటీటీ, వెబ్ సిరీస్లు,
టీవీలు గీవీలు మానేసాం. సినిమా చేస్తే సినిమానే చేస్తాం.
ఓకే, స్క్రీన్ మీద చూస్తాం మేము. వెబ్ సిరీస్లు ఇలాంటివి అసలు నో.
లేదమ్మా, అదే ఛాన్స్ లేదు మనకు, అవకాశం లేదు, అది రాదు కూడా. ప్రయత్నం చేసాం, వర్కౌట్ అవుతుంది.
సో మీరు డైరెక్షన్ చేయబోతున్నారు,
డైరెక్షన్ చేయనమ్మా, ఇంకా ఇంకా ప్రొడ్యూస్ చేస్తాం
ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో యూత్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇప్పటికే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్న వాళ్ళతోనే తీస్తారు.
మళ్ళీ ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు మన జోలికి రారు కదా, మనం మనం యూత్తోనే వెళ్తాం, పిల్లలతోనే వెళ్తాం.
సో న్యూ డెబ్యూటా ఎలా ఉంటుంది ఇది?
చూడాలి, చూద్దాం తొందరలో చెప్తాం, డీటెయిల్స్ చెప్తాం.
సో కథలు వింటారు మీరు, రావచ్చు, welcome చెప్పొచ్చు. నేను ఆ మాట అన్నా. సో tammareddy Bharadwaja గారు ఒక ప్రొడ్యూస్ చేయడానికి రెడీగా ఉన్నారు. కొత్త కథలతో కొత్త దర్శకులు ఎవరైనా రా వస్తే రావచ్చు.
వింటున్నా, ఆల్రెడీ వింటున్నా.
Okay, so next year twenty twenty six.
Release ఈ లోపలే రిలీజ్ అవ్వచ్చు, లేకపోతే అవ్వచ్చు. సిక్స్ మంత్స్ టైం ఉంది కాబట్టి మన లోపలైనా రిలీజ్ చేసుకోవచ్చు.
Okay okay thank you so much Bharadwaj garu.
Yes,
Best wishes to you.
thank you.
Thank you.